ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారికి మళ్ళీ భారీగా ఆదాయం వచ్చింది. ఎంత అంటే రికార్డు బ్రేక్ అనమాట. ఎన్ని కోట్లలో వచ్చిందనమాట. ఆ కోట్లు ఎందుకు ఎంత వచ్చాయి అని చెప్పుకునే ముందు నిన్న జరిగిన వీడియో, నిన్న మనం చెప్పుకున్న వీడియోలో ఏంటంటే, అసలు నిన్న చాలా భక్తజనం వచ్చారు, ఎక్కడ చూసినా క్రిక్కిరిసిన భక్తజనం ఉన్నారు. కానీ మనకు ఆదాయం తక్కువ వచ్చిందని చెప్పేసి మనం నిన్న వీడియో చేసుకున్నాము. కానీ ఈరోజు మళ్ళీ వెంటనే తెలిసిన విషయం ఏంటంటే కోట్లల్లో హుండీ ఆదాయం పెరిగింది అని మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో అనమాట. ఇందాకే వచ్చిన ఇన్ఫర్మేషన్, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక ప్లీజ్, అంటే నేనేమి అన్నెసెసరీ మ్యాటర్ మాట్లాడట్లేదు, ఊరికే అంటే ఏదో సోది చెప్పినట్టు చెప్పట్లేదు. తప్పకుండా ఉన్న ఇన్ఫర్మేషన్ మన తిరుమల తిరుపతి దేవస్థానం గురించే చెప్తున్నాను. దాదాపు చిన్నగా పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. మెయిన్ ఇంపార్టెంట్ మెసేజ్ ఉంటే కనుక 5 or 6 minutes అవుతుంది, లేదు అంటే చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. 2 minutes 3 minutes అంతే ఉంటుంది. ఇంకా లెంది 5-6 minutes ఉంది అంటే అందులో ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సోది అనుకోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. తిరుమల శ్రీవారికి ఏప్రిల్ నెలలో కూడా రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చింది. పాత రికార్డును కొనసాగిస్తూ ఈసారి కూడా హుండీ ఆదాయం 100 కోట్ల మార్కును అందుకుంది. అయితే మార్చి నెలతో పోలిస్తే ఏప్రిల్ నెలలో ఆదాయం తగ్గింది. ఎన్నికల ప్రభావంతో పాటుగా పరీక్షల కారణంగా ఆదాయం తగ్గిందని భావిస్తున్నారు. ఎన్నికల ఫలితం వరకు తిరుమల కొండపై రద్దీ ఇలాగే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇది కాసుల వర్షం అనే చెప్పొచ్చు తిరుమల శ్రీవారికి. ఇక ఏప్రిల్ నెలలో కూడా రికార్డు స్థాయిలో భక్తులు కానుకల్ని సమర్పించారు. 2022 మార్చి నెల నుంచి ఈ రికార్డు కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఏప్రిల్ నెలలో తిరుమల శ్రీవారిని 20,17,000 భక్తులు దర్శించుకున్నారు తిరుమల దేవస్థానాన్ని ఏప్రిల్ మంత్లో. సో స్వామివారి హుండీ ఆదాయం వచ్చేసి 102 కోట్లు అన్నమాట. అంటే ఎంత ఆదాయం చూడండి. ఇక తలనీలాలు సమర్పించిన భక్తులు 8,08,000 మంది. ఇక ఏప్రిల్ నెలలో విక్రయించిన శ్రీవారి లడ్డూల సంఖ్య 94,022, సారీ 94,22,000 లక్ష కాగా తిరుమలలో అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య 39,73,000 అన్నమాట.
ఇది మనకు హుండీ ఆదాయము, ఎంతమంది భక్తులు వచ్చారు, ఎలా సమర్పించుకున్నారు అనే దాని గురించి. ఇక 2022 మార్చి నెల నుంచి తిరుమల శ్రీవారి ఆదాయం 100 కోట్ల మార్కును అందుకుంటుంది. అప్పటి నుంచి వరుసగా ప్రతి నెల 100 కోట్ల ఆదాయం వస్తుంది. కరోనా సమయంలో కొద్ది నెలలు తిరుమల శ్రీవారి ఆదాయం మూతపడింది. కరోనా తగ్గుముఖం పట్టిన తర్వాత కొద్ది రోజులు భక్తుల రద్దీ పెద్దగా కనిపించలేదు. ఆ తర్వాత మెల్లిగా భక్తుల రద్దీ పెరుగుతూ రావడంతో హుండీకి కూడా భారీగా ఆదాయం సమకూరుతుంది. ప్రతి నెల ఏకంగా 100 కోట్ల మార్కును అందుకుంటుంది. అంటే ప్రతి నెల మనకు 2022 నుంచి ప్రతి నెల 100 కోట్ల పైననే వస్తుందండి. ఈ ఏప్రిల్ మంత్లో 102 కోట్లు అంత ఆదాయం వస్తుంది. ఇక తిరుమల శ్రీవారి ఆదాయం మార్చి నెలతో పోలిస్తే తగ్గిందనే చెప్పొచ్చు. మార్చి నెలలో 118 కోట్ల ఆదాయం వస్తే ఏప్రిల్ నెలలో 102 కోట్లు వచ్చింది. ఎన్నికల ప్రభావంతో పాటుగా విద్యార్థులకు పరీక్షల కారణంగా ఆదాయం తగ్గిందంటున్నారు. అంతేకాదు, నెల రోజులుగా కొండపై వీకెండ్ మినహా మిగిలిన రోజుల్లో భక్తుల రద్దీ సాధారణంగానే కనిపించింది. ఇక విశ్వ వైదిక విజ్ఞాన సమ్మేళనం వేదాలు విజ్ఞాన భండాగారాలని ఆధునిక మానవ సమాజం శాంతి సౌఖ్యాలతో జీవించడానికి వేదాలు ఆధునిక శాస్త్రాలను మిళితం చేయాల్సిన అవసరం ఉంటుందని ప్రపంచ వేద విజ్ఞాన కేంద్రంగా ఎస్వి వేద విశ్వవిద్యాలయం పెంపొందించాలని టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఉద్ఘాటించారు. శ్రీ వెంకట వేద విశ్వవిద్యాలయం భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ, భారత విజ్ఞాన వ్యవస్థల విభాగం సంయుక్త ఆధ్వర్యంలో 4 రోజుల విశ్వవైదిక విజ్ఞాన సమ్మేళనంలో ఈవో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక వేదాల్లో ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు సాంకేతిక పరిజ్ఞానం దాగి ఉందన్నారు ఈవో ధర్మారెడ్డి. ఆధునిక శాస్త్రాలను కలపడం ద్వారా పరిమితులకు మించి వినూత్న ఆవిష్కరణలను తీసుకురావడానికి ఈ సమ్మేళనం ఒక వేదికగా పనిచేయాలని ఆకాంక్షించారు. ఆధునిక శాస్త్రాలు అన్ని ప్రశ్నలకు మూలమైనప్పుడు అన్ని సమాధానాలకు వేద శాస్త్రాలు మూలమని చెప్పారు. మానవజాతి శ్రేయస్సుకు ఉపయోగపడే కొత్త పరిష్కారాలను అన్వేషించడానికి రెండింటినీ కలుపుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఇక దీని గురించి వీడియో ఇంకా లెందీగా ఉందండి, చాలా ఉంది. లెందీగా వద్దు అని అంటున్నారు కాబట్టి నేను చిన్నగానే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఈ వేదశాస్త్రం గురించి మీకు ఇంకా డీటెయిల్డ్గా వివరంగా కావాలి అని అనుకుంటే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. Please like, share, subscribe.